హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే కౌజు పిట్టల్ని మనం గ్రిల్డ్ ఫ్రై అయితే చేసుకోబోతున్నాం. ఇది చాలా చాలా బాగుంటుంది. అయితే ఇది చికెన్ ఎలా గ్రిల్ ఫ్రై చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, కౌజు పిట్టలు అనేవి ఈ విధంగా ఉంటాయన్నమాట. వీటిని మనం బర్డ్ బర్డ్గానే చేసేస్తాం. బర్డ్ అంటే చూడటానికి వినడానికి ఏదోలా ఉంది కదా, కోడి ఎలాగో ఇది కూడా అంతేనండి. చికెన్ తినేవాళ్ళు సేమ్ ఇదే, కాకపోతే ఈ పిట్ట అనేది ఇంతే ఉంటుంది, సైజు పెరగదు. సో దాన్ని ఏంటి చిన్ని చిన్ని తింటున్నారా అనుకోవద్దు, ఓకేనా? ఓకే, లేట్ ఎందుకు, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా first. Okay, come on, let's go. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో first red chilli powder, Kashmiri red chilli powder అనేది తీసుకున్నానండి నేను. అండ్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొంచెం టర్మరిక్ పౌడర్ అనమాట, and garam masala, ginger garlic paste, chaat masala, amchur powder అండి, ఇది డ్రై మ్యాంగో పౌడర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి pepper powder, next lemon juice అండి. ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి, ఓకేనా? అండ్ ఫైనల్లో వచ్చేసి మనకి ఆయిల్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే, ఇప్పుడు చికెన్ కానీ ఫిష్ కానీ మసాలాలు పట్టించుకునేటప్పుడు ఘాట్లు పెడుతూ ఉంటాం కదా మనం, వాటికి అవసరం లేదు ఇక్కడైతే, ఎందుకంటే ఈ బర్డ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది కదా. సో దీనికి మనం అట్లా ఏమీ చేయకుండా డైరెక్ట్గా మసాలా అనేది కంప్లీట్గా బాడీ అంతా అలాగే ఉంచేసి ఘాట్లు ఏం పెట్టకుండా మనం మసాలా అనేది అప్లై చేస్తాం అన్నమాట. ఇలా మనకి స్పూన్తో కుదరట్లేదు, సో నేను వచ్చేసి హ్యాండ్ అనేది యూజ్ చేసేసి మసాలా అంతా చాలా పర్ఫెక్ట్గా పట్టిస్తున్నాను. ఇందులో మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయట్లేదండి. కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అనేది బాగా కలర్ఫుల్గానే ఉంటుంది కదా, సో అందుకే అది యూజ్ చేశాను అనమాట. రెడ్ కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, బట్ నాకు ఇష్టం లేదు, అందుకే నేను వేయలేదన్నమాట. ఓకే అండి, వీటిని వచ్చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఒక 3 to 5 hours పెట్టుకున్నట్లయితే మనకి మసాలా అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. అట్లీస్ట్ ఒక 2-3 డేస్ తర్వాత అయినా కూడాను చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఈ విధంగా మసాలా పెట్టుకున్నాయి మనం కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవచ్చు. I mean అదేలేండి, గ్రిల్ చేసుకోవచ్చు. ఓకే, పెట్టేద్దాం. నెక్స్ట్ ఇదిగోండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఇలా మనకి స్టిఫ్గా అయిపోతాయి అన్నమాట. ఇవి కాస్త కూల్ అవ్వాలి. కూల్ అయిన తర్వాత ఈ విధంగా మనం గ్రిల్కి రెడీగా చేసుకోవాలి. ఇలా మనకి ఓవెన్లో పెట్టుకోవడానికి గ్రిల్ కోసం ఇస్తారు కదా, ఈ విధంగా వీటికి సెట్ చేసేసుకోవాలి. ఇవి ఊడిపోకుండా, అంటే మనకి అవి టర్న్ అవుతూ ఉంటాయి కదా, రొటేట్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా జరిగేటప్పుడు ఊడిపోకుండా ఉండడం కోసం నేను థ్రెడ్ని టై చేశాను అనమాట. ఓకేనా? ఈ విధంగా థ్రెడ్ అనేది టై చేయడం వల్ల ఒకవేళ ఇన్ కేసు కదిలి కుక్ అయ్యే కొద్దీ అవి లూజ్ అయిపోతాయి కదా, అంటే కుక్ అయిపోయినప్పుడు పీసెస్ ఊడి కింద పడిపోకుండా ఉండడం కోసం. పర్ఫెక్ట్. ఈ విధంగా పెట్టేసుకున్నాక నేను దీన్ని ఒక 15 మినిట్స్ పాటు గ్రిల్లో పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, 15 మినిట్స్కి మనకి ఈ ఫ్లెష్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు చికెన్ అలాంటివి అయితే half an hour, 45 minutes around ఆ రేంజ్లో పడుతుంది. ఇది చిన్నగా ఉంది కాబట్టి తక్కువే ఫ్లెష్ కదా, సో ఇలా సరిపోతుంది. 15 మినిట్స్కి ఎండ్ అయిపోయిందండి. ఎండ్ అయిపోయిన తర్వాత చూడండి, సూపర్ సూపర్గా ఎమ్మి ఎమ్మిగా మంచి ఫ్లేవర్తో గ్రిల్ అయితే అయింది. దీన్ని మనం స్మోక్డ్ ఫ్లేవర్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ ఓవెన్లో అది కూడా ఆప్షన్ ఉంది, బట్ నేను పెట్టలేదు. ఇలా కావాలనుకుంటే మనకి అలా కూడా పెట్టేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేది. ఇప్పుడు ఈ గ్రిల్ అనేది లేనట్లు అంటే ఓవెన్ లేని వాళ్ళందరూ చాలా మంది ఉన్నాం కదా, సో నాకు ఇప్పుడే కదా ఓవెన్ వచ్చింది. ఓవెన్ లేని వాళ్ళం ఏంటంటే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి కదా, డీప్ ఫ్రై చేసినట్లయితే బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను. చెప్తున్నా మరొకసారి, ఇది ఏంటి చిన్న చిన్నగా ఉన్న బర్డ్స్ని ఎలా తింటారు అని అనుకోవద్దండి. ఈ బర్డ్ ఇంకంతే, అది సైజ్ అనేది పెరగదు, ఓకేనా. Quill fish, sorry quail bird, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది అంటున్నారండి. సో అందుకే నేను తీసుకొచ్చాను, కుక్ చేశాను. ఇది యాజ్ గా చికెన్ ఫ్లేవర్నే ఇస్తుంది, చికెన్ లాగే ఉంటుంది, కాకపోతే చిన్నగా ఉంటుంది, ఫ్లెష్ తక్కువగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం అన్ఈజీగా ఫీల్ అయ్యే అన్ఈజీగా ఫీల్ అవుతారు, బట్ చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా. ఓకే అండి, చూస్తారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అయితే నేనైతే ప్రిపేర్ చేసి చూపించాను. ఫ్లెష్ కూడా చాలా ఈజీగా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చేది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా కుకింగ్ రీల్స్ వీడియోస్ చాలా ఉన్నాయి, అందుకే ఒకసారి వీడియోస్ అన్ని కూడా చెక్ చేసి మీ అమూల్యమైన కామెంట్స్ని నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.